రెండు వేల ఇరవై ఐదు మే ఒకటవ తేదీ మొదలు మిథున రాశి వారు కొడితే కుంభస్థలమే. డిసెంబరు నెల చివరిలోపు మీరు తప్పకుండా ఈ నాలుగు అద్భుతమైన మార్పులను చూస్తారు. నమ్మలేని అదృష్టం మీ జీవితంలో చోటు చేసుకోబోతుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. రెండు వేల ఇరవై ఐదు మే ఒకటవ తేదీ మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఈ సమయంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏ పని చేపట్టినా సరే విజయాలని చూస్తారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మిథున రాశి వారికి సమయం అంతా కూడా బాగా కలం కలిసి వస్తుంది. మీరు కొడితే కుంభస్థలం అన్నట్లుగా వీరి జీవితం అయితే ఉండబోతోంది. ప్రారంభించిన పనులను విజయవంతంగా పని పూర్తి చేస్తారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు లాభాలని చేకూరుస్తాయి. శారీరక శ్రమ పెరగకుండా చూసుకోవాలి. నవగ్రహ శ్లోకాలు చదవడండి, మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఉన్నాయి.
లక్ష్యాలను చేరుకోవడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. పరిపూర్ణ మనస్సుతో ఆలోచించండి. మనసు పెట్టి పనిచేయండి. శీఘ్రంగా శుభం జరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలలో స్పష్టత అనేది ఉంటుంది. మీరు చేసే పనులను కూడా అందరూ కూడా బాగా మెచ్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఈ రాశి వారికి చిన్న చిన్న ఆటంకాలన్నీ కూడా బుద్ధి బలంతో అధిగమిస్తూ శాంతంగా వ్యవహరించండి. వ్యాపారంలో సానుకూలంగా ప్రవర్తించాలి. పట్టు విడుపు అనేది చాలా అవసరం. ఎవరితోనూ కూడా విభేదాలు దిగకూడదు. కొందరు కావాలని ఒత్తిడి చేసే ఒత్తిడికి గురి చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్త. ఈ రాశి వారి కుటుంబ సభ్యులతో కలిసి సమస్యలను పరిష్కరించండి. ఆర్థిక విషయాల్లో శ్రద్ధగా ఉండాలి. పనులను మధ్యలో ఆపవద్దు. ఆశయం నెరవేరే వరకు కూడా మీ కృషిని కొనసాగించండి. శక్తినిచ్చే వార్త కూడా వింటారు. మీరు ఈ వారాంతంలో మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా ఏవైతే మీరు సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి కూడా ఉంటుంది. మిథున రాశి వారి ఏడాది వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. ఈ రాశి వారి ఏడాది మొదటి ఆరు నెలల పాటుగా ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే మేలు. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు మీకు చాలా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఈ రాశి వారు ఆంగ్ల నూతన సంవత్సరానికి వ్యాపారానికి సంబంధించిన మెరుగైన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా శుభ ఫలితాలు వస్తాయి. మే తర్వాత నుండి మంచి ప్రణాళికతో పని చేస్తే రెట్టింపు లాభాలు అనేవి పొందే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు సక్సెస్ఫుల్గా మీ జీవితంలో రాణించే అవకాశాలు అయితే కనిపిస్తాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, మిథున రాశి వారి పూర్తి జీవితం కూడా ఏ విధంగా మారబోతుంది తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుందండి. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టిన పనిని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయండి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.